అన్ని రకాల బిర్యానీలు స్టార్టర్లో తినేసిన తర్వాత ఇంకెంటనే పచ్చిమిర్చి కోడి పలావ్ అయితే చెప్పామండి. ఇది పార్ట్ టూ వీడియో అండి. పార్ట్ వన్ వీడియో ఎవరైనా చూడకపోతే ఉందే చూడండి. ఈ పలావ్ టేస్ట్ రెగ్యులర్ గా అన్నిటిలానే ఉంటది అనుకున్నాం, కానీ పచ్చిమిర్చి కోడి పలావ్ పేరుకు తగ్గట్టే భలే వెరైటీగా ఉందండి. ముక్కకి మంచి గ్రేవీ పట్టిందండి. ఆ గ్రేవీని పలావ్లో కలుపుకొని ముక్క తింటే మాత్రం అదిరిపోయిందిలేండి. అసలు ఇన్ని రకాలు నీ పొట్టలో ఎలా పట్టిస్తున్నావయ్యా బాబు అని చాలా మంది అడుగుతున్నారండి. ఒకటండి, ఏదైనా సరే ఎంతైనా సరే లిమిట్ గా తీసుకుంటా అంతే. కాకపోతే ప్రతి ఐటమ్ టేస్ట్ చేయాలనేదే నా కోరిక అనమాట. అందుకే నాకు నచ్చిన రకాలన్నీ చెప్పుకుంటానండి. కొంచెం కొంచెంగా తింటాను. వంకాయ బిర్యానీ, మిరపకాయ బజ్జీ బిర్యానీ, ఇప్పుడేమో పచ్చిమిర్చి కోడి పలావ్, ఇలా రకరకాలు తినేసిన తర్వాత మధ్యలో మంచి మ్యాంగో జ్యూస్ తాగితే పొట్టలో మాత్రం కొంచెం రిలాక్స్ అయ్యి భలే ఉందిలేండి, హాయిగా ఉంది. హాయ్ బాబోయ్, ఇంకా ఇంకో బిర్యానీ ఉందండి. ఇదే పొట్లం బిర్యానీ. చూస్తున్నారుగా ఎలా ఉందో, డబల్ ఎగ్ త్రిబుల్ ఎగ్ మొత్తానికైతే ఆమ్లెట్ మధ్యలో మంచి బిర్యానీ అన్నమాట. ఇది మిక్స్డ్ బిర్యానీ వస్తది. చికెన్ మటన్ ప్రాన్స్ తో వచ్చిందండి ఈ బిర్యానీ. ఆమ్లెట్ మాత్రం చాలా అంటే చాలా పెద్దది వచ్చిందండి. చూస్తున్నారుగా ఈ బిర్యానీ చూడడానికైతే చాలా బాగుంది. మరి తింటాక ఎలా ఉంటుందో చూద్దాం. ప్లేట్ లో ఎదురుగా జీడిపప్పు కనిపించిందండి. ఇంకెంటనే అది తినేసిన తర్వాత మంచి ముద్దోటి కలుపుకొని తింటే ఉంది చూడండి. ఈ బిర్యానీలో ఉన్న ఆమ్లెట్ గానీ ముక్కలు గానీ ఏమీ ముట్టుకోలేదండి, ఎందుకంటే ఇంతకు ముందంతా కూడా అవే కదా. లైట్ గా బిర్యానీ టేస్ట్ చేసి అంతే. ఈ లోపు మంచి డెజర్ట్లు కూడా వచ్చేసినాయి. అమ్మయ్య అనిపించింది వీటిని చూడంగానే. గులాబ్ జాము, మంచి జున్ను, అలాగే నాకు ఎంతో ఇష్టమైన ఆప్రికాట్ డిలైట్ అయితే ఇచ్చారండి. ఎన్ని బిర్యానీలు ఎన్ని పలావులు ఏం తిన్నా సరే లాస్ట్ లో ఇలాంటి డెజర్ట్లు తింటే మాత్రం భలే ఉంటదిలేండి. ఏమంటారు మరి? మీకు గులాబ్ జామ్ ఇష్టమా, జున్ను ఇష్టమా, లేదంటే ఆప్రికాట్ డిలైట్ ఇష్టమా? కామెంట్ చేసేయండి. బాయ్ అండి, రేపు కలుద్దాం.